ఆంధ్రప్రదేశ్ జానపద కళలు సృజనాత్మకత అకాడమీ రాష్ట్ర చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా అల్లూరి జిల్లాకు విచ్చేసిన వంపూరు గంగులయ్యకి కూటమి ప్రభుత్వం నాయకులు, అభిమానులు, జన సైనికులు, ప్రజలు ముఖ్యంగా వీరనారీలు పూలమాలలు వేసి పూల వర్షం కురిపించి ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా చైర్మన్ వంపూరు గంగులయ్య మన్యం ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ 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 మోదకొండమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకున్న ఆయన ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు దుస్సాలువలు కప్పి అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించి ఘనంగా సత్కరించారు. చైర్మన్ గంగులయ్య మీడియాతో మాట్లాడుతూ, ముందుగా నన్ను నమ్మి నాకు ఈ పదవి కల్పించిన ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా నాతోటి జన సైనికులకు జీవితాంతం రుణపడి ఉంటారని, నన్ను నమ్మి ఈ పదవి కల్పించినందుకు గాను వమ్ము చేయకుండా సక్రమంగా విధులు నిర్వహిస్తానని, నేటి తరంలో కొంతమేర అంతరించిపోతున్న జానపద కళలు ఘన సాంస్కృతిక సాంప్రదాయాలను ఒక తాటిలోకి తీసుకువచ్చి భావితరాల వరకు చేరువ చేస్తానని, మన ఏజెన్సీ ప్రాంతం నుండి కూడా జానపద కళలు సంస్కృతి నృత్యంలో రాణించేందుకు ఆసక్తి కలిగిన వారందరికీ ప్రోత్సహిస్తూ నా ప్రజలందరి సలహాలు సూచనలు తప్పనిసరిగా పాటిస్తూ జానపద కళలకు సరికొత్త రూపకల్పన చేస్తారని హామీ ఇచ్చారు.
ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మరి వారు రావడం అనేది కొంచెం ఆలస్యం అయింది. ఆలస్యమైనా సరే మన సన్మాన కార్యక్రమం అన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే జరుగుతుంది. అప్పుడు దాకా ఒక అరగంట గంట మనందరూ వెయిట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీకు మనవి చేస్తూ మరొక.
ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రజానీకం యొక్క అభిష్టం మేరకు రాష్ట్రంలో సమూలమైన మార్పు జరిగి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పరిపాలనా విధానం మీరంతా చూస్తూ ఉన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక నరకాసురుడిని సంహరించి పండగ చేసుకున్న పద్ధతిలోనే రాష్ట్రం అంతా కూడా సంబరాలు చేసుకుంటూ ఈరోజు రాష్ట్ర ప్రజానీకం ప్రశాంతమైన జీవనం సాగిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. మరి ఆ రకంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరి 15 నెలలు అవుతున్న సందర్భంగా ఈరోజు నామినేటెడ్ పదవులన్నీ నియామకం చేపడుతూ నామినేటెడ్ పదవుల ద్వారా కూడా మరి ప్రజలకు విస్తృత సేవలు అందించడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్న విషయాన్ని ఈ సందర్భం గుర్తు చేస్తూ ఉన్నాను. దాంట్లో భాగంగా మరి జనసేన పార్టీ తరఫున Araku parliament, Paderu assembly incharge అయిన నాకు కూడా మరి కూటమి ప్రభుత్వంలో భాగంగా మరి నాకు రాష్ట్ర జానపద కళలు సృజనాత్మక అకాడమీ చైర్మన్గా నియమించినందుకు ముందుగా మరి మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఏదైతే నాకు ఈ పదవి ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి ప్రత్యేకించి జానపద కళలు సృజనాత్మకతకు సంబంధించినటువంటి అంశాలు దాని మీద మరి ఆ పదవికి న్యాయం చేస్తానని నాకు అవకాశం కల్పించారు. దాంట్లో భాగంగా మరి ఈరోజు మరుగున పడుతున్నటువంటి అనేక రకాల జానపద కళల్ని వెలుగులో తీసుకురావడం, భవిష్యత్తు తరాలకి వాటి యొక్క అవసరాన్ని గుర్తింపజేయడం, భవిష్యత్తు తరాలకి అంతరించిపోతున్నటువంటి మన బుర్ర కథ లాంటిది కానీ, తోలుబొమ్మ లాంటిది కానీ, లేదనుకుంటే అనేక రకాలుగా ఉన్నటువంటి పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి అనేక కళల్ని వెలుగు తీసి వాటన్నిటికీ ప్రాచుర్యం కల్పించి మరి మరుగున పడుతున్నటువంటి సాంస్కృతిక విభాగాన్ని మరి ఈరోజు బలం చేయడానికి, బలవంతంగా తయారు చేయడానికి, ప్రజలకి వాటి యొక్క అవసరం భవిష్యత్తు తరాలకు అందించిన విధానాల మీద ఒక సంకేతం ఇచ్చే ప్రయత్నం చేస్తామని అయితే తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం రూపాయి బడ్జెట్ కేటాయించకుండా అప్పుల ఊబిలో పెట్టినటువంటి జానపద కళల సంస్థకు సంబంధించి మరి మేము దానికి కావాల్సిన నిధుల్ని సమీకరించడమే కాకుండా తద్వారా మరి ఆ నిధుల్ని మరి కేటాయించి ఈరోజు జానపద కళల్ని రక్షించడానికి కృషి చేస్తామని అయితే తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా మరి మన సంస్కృతితో ముడిపడి ఉన్నటువంటి మరి సాంస్కృతిక విభాగాన్ని పరిరక్షించడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యతగా స్వీకరించాలని అయితే మేము కోరుతా ఉన్నాం. దానికి మేము చిత్తశుద్ధితో మరి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని వినియోగించుకుంటూ మనకుండే కళల్ని కాపాడడానికి మరి రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా సహకరించాలని, ఇందులో కూడా మేధావి వర్గం కానీ, జానపద కళలకి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు కానీ, సంస్కృతి మీద ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు కానీ భవిష్యత్తు తరాలకి మార్గదర్శనం చేయడానికి మీరు ఇచ్చే సలహాలు సూచనల్ని కూడా స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
అలాగే పాడేరు అరకు కాన్స్టిట్యున్సీలో వచ్చేసారి జనసేన పార్టీ గెలిచేందుకు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
అంటే ఖచ్చితంగా ఒక పాడేరు వరకే కాదండి, రాష్ట్రంలోనే మరి ఈరోజు కూటమి తాలుగా బలాన్ని మీరంతా చూశారు. అయితే చిన్న చిన్న తప్పిదాలు జరిగింది, సమన్వయ లోపం జరిగింది, అభ్యర్థుల మార్పులు చేర్పులు జరిగింది. ఇలా రకరకాల కారణాల వల్ల గత ఎన్నికల్లో మేము ఓడిపోయాం తప్పిస్తే ఇప్పటికీ మాదే ఇక్కడ గెలుపు. మేమే ఏంటంటే ఇక్కడ రూలింగ్ చేస్తూ ఉన్నాము, మేమే ప్రజలకి సేవా కార్యక్రమాలు అందిస్తున్నాము. అయితే గతంలో మేము చేసిన తప్పిదాల వల్ల అధికారంలోకి వచ్చిన వైసీపీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ ఏ రోజు చట్టసభలకు వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు, ఏ రోజు ప్రజా సమస్యల మీద గొంతెత్తి చాటే ప్రయత్నం చేయట్లేదు. గతంలో ఏదైతే ఆదివాసీ సమాజానికి వాళ్ళు చేసిన ద్రోహం ఉన్నదో ఆ ద్రోహం నుంచి పక్కదారి మళ్లించి మళ్ళీ ప్రజల యొక్క మన్ననలు పొందాలని చెప్పేసి కుట్రపూరితమైన వాతావరణం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ మేము కోరుకున్నది ఒకటి, వైసీపీ నాయకుల యొక్క కుట్రలు కుతంత్రాల్ని నమ్మి మోసపోవద్దు, భవిష్యత్తు తరాలకి అన్యాయానికి మీరు సహకరించవద్దని అయితే మేము కోరుతా ఉన్నాము. ఖచ్చితంగా భవిష్యత్తు రోజుల్లో అరకు పాడేరు నియోజకవర్గాలు కూటమి గెలుస్తుంది. కూటమి నాయకత్వంలో ప్రజల యొక్క సంక్షేమ అభివృద్ధి జరుగుతోంది. ఈ రోజు కూడా మీరు చూస్తూ ఉన్నారు, అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతుంది. కాబట్టి దాన్ని ఇంకా బలంగా మేము తీర్చిదిద్ది భవిష్యత్తులో ఇంకా ప్రజలకు మేలైనటువంటి పాలన అందించడానికి కృషి చేస్తామనేది తెలియజేస్తూ ఉన్నాము.
అలా కాదు సార్, అంటే అభిమానుల మేరకు కొంచెం అంటే ఇంకా ఉన్నతమైన పదవి ఇస్తే ఇంకా బాగుండు, పార్టీ బలోపేతం అవునని చెప్పని అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఈరోజు అభిమానులు లేకపోతే, కార్యకర్త లేకపోతే, జన సైనికులే లేకపోతే, వీర మహిళలే లేకపోతే ఈరోజు రాష్ట్రంలో మార్పు జరిగి ఉండేది కాదు. ప్రధానంగా మరి వైసీపీ నాయకుడు మరి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో అక్రమంగా చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టి జైలుకి పెట్టి భయభ్రాంతులకు గురి చేసినప్పుడు ఈరోజు జన సైనికులే వీరత్వాన్ని చాటి, జన సైనికులే పోరాట పటిమను చూపించి మార్పుకు నాంది పలికారు, ఎదురొడ్డు నిలబడ్డారు, న్యాయం వైపు నిలబడ్డారు. కాబట్టి ధర్మం గెలిచింది, ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిందని అయితే తెలియజేస్తా ఉన్నాం.
అది కాదు సార్, ఉన్నతమైన పదవి ఇంకా కల్పిస్తే బాగుండు అన్న చిన్న ఆశ ఉంది ప్రజలకి.
ఖచ్చితంగా అంటే ఇక్కడ మూడు పార్టీలు అధికారంలో ఉన్నాం కాబట్టి పదవుల విషయంలో కొంత ఇబ్బందులు ఉన్న మాట వాస్తవమైనప్పటికీ మాకు పదవుల కంటే కూడా మేము బలమైనటువంటి సంకేతం ప్రజల కోసమే పనిచేస్తాం తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ప్రతి జన సైనికుడికి, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, ప్రతి బీజేపీ కార్యకర్తకి, కూటమిలో ఉండే కార్యకర్త దగ్గర నుంచి నాయకులందరికీ గౌరవమైన స్థానం దక్కుతుంది. తద్వారా ప్రజలకి మేలు చేయడానికి, మాకు ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమానికి వీళ్ళు అంతా వారధులుగా పనిచేస్తారని అయితే తెలియజేస్తా ఉన్నాము.